పవన్ కళ్యాణ్ మొదటి నుంచి రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా మీరు ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా కానివ్వండి, లేకుంటే జనసేన పార్టీ కార్యకర్త కానివ్వండి, గతంలో ఒక వామపక్ష భావజాలం నుంచి ఒకేసారి పవన్ కళ్యాణ్ ఇప్పుడు దైవత్వం వైపు రైటిస్ట్ గా మారాడు. దీన్ని చాలా మంది రాజకీయ పక్షాలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో మీరు యంగ్ స్టార్ గా రానున్న రోజుల్లో ఈ పార్టీ ఎటువైపు వెళ్తుంది అనుకుంటున్నారు?
సార్, నేను మీకు ఏమంటున్నా అంటే మనిషి మారక తప్పదండి. ఎందుకంటే అక్కడున్న సమయ సందర్భాన్ని బట్టి మారాల్సి వస్తది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ పోటీ చేసినప్పుడు కూడా ఇక్కడున్న బీఆర్ఎస్ తోని కూడా సావాసం చేసిండు, సిపిఐ తోని సావాసం చేసిండు, సిపిఎం తోని జతకట్టిండు, అన్ని పార్టీలతో జతకట్టిండు. ఎందుకంటే వచ్చేటప్పుడు ఆచితూచి, ఎందుకంటే మేము గెలిపే లక్ష్యంగా చేసుకోవాలనుకుంటున్నాం. ఇవాళ కాన్షీరామ్ లాంటి వాళ్ళు కూడా బీజేపీతో కూడా పోరాడిండు, మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ కాన్షీరామ్ ఐడియాలజీ బిఎస్పీ లాంటి ఐడియాలజీ వాళ్ళతో ఉన్న వాళ్ళు, కాన్షీరామ్ లాంటి వాళ్ళు బీజేపీ యావత్ దేశంలో ఇవాళ రైట్ వింగ్ తోని కూడా మీరు జతకట్టిందంటే మీరు ఒకసారి దీన్ని ఆలోచించాలి. మేము ఏమంటున్నామంటే గెలుపు వైపు ప్రయాణిస్తున్నాం. ప్రజలు మాకు ముఖ్యము, ప్రజల సంక్షేమం ముఖ్యము, ప్రజల బాగోగులు ముఖ్యము. మేము మేమేంటంటే డబ్బులు కమాయించుకోవడానికి రాలేదు. మా పార్టీ ఉంది ప్రజల గురించి, ప్రజల కోసం, ప్రజల కోసమే ఉంటామండి.